Hi students, welcome to my YouTube channel. ఈ వీడియో నందు 10వ తరగతి గణితం 9వ చాప్టర్ వృత్తానికి స్పర్శరేఖలు మరియు ఛేదన రేఖలు అనేటువంటి కాన్సెప్ట్ నుంచి ఒక వృత్తంకి బాహ్య బిందు నుండి గీచినటువంటి స్పర్శరేఖ పొడవును ఏ విధంగా తెలుసుకోవచ్చు ఈ వీడియో నందు నేర్చుకుందాం. ముందుగా వృత్తము అనగా ఏదైనా ఒక తలంలో లేదా సమతలంలో ఒక స్థిర బిందువు నుండి స్థిర దూరంలో ఉన్నటువంటి బిందువుల సముదాయాన్ని వృత్తము అని నేర్చుకున్నాం. మరి ఈ స్థిర బిందువునే వృత్త కేంద్రము అంటాము, స్థిర దూరాన్ని వృత్త వ్యాసార్థం అని నేర్చుకున్నాం. అలాగే స్పర్శరేఖ అనగా వృత్తం పైన అనేక బిందువులు ఉంటాయని నేర్చుకున్నాం కదా. ఏదైనా ఒక బిందువు గుండా పోయేటటువంటి సరళ రేఖనే స్పర్శరేఖ అంటాం. వృత్తం పైన ఉన్నటువంటి ఒక బిందువు గుండా పోయే సరళ రేఖను స్పర్శరేఖ అంటాం. అలాగే వృత్తం పైన రెండు బిందుల గుండా పోయే సరళ రేఖను ఛేదన రేఖ అని నేర్చుకున్నాం. ఒక బిందువు గుండా పోతేనేమో స్పర్శరేఖ అంటాం, రెండు బిందువుల గుండా పోయే సరళ రేఖను ఛేదన రేఖ అని అంటాము. ఇప్పుడు మరి బాహ్య బిందువు నుండి ఒకవేళ ఒక వృత్తానికి స్పర్శరేఖలు గీచినట్టయితే రెండు స్పర్శరేఖలు గీయవచ్చని నేర్చుకున్నాం కదా. ఇప్పుడు ఆ బిందువు నుండి గీచినటువంటి స్పర్శరేఖ పొడవును ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియో నందు నేర్చుకుందాం. 5 సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తాన్ని PQ స్పర్శరేఖ P బిందువు వద్ద తాకింది. వృత్త కేంద్రం O నుండి స్పర్శరేఖపై గల బిందువు క్యూనకు దూరము OQ 12 సెంటీమీటర్లు అయినట్లయితే PQ పొడవు కనుగొనుము. దత్తాంశం లోపల వృత్తం యొక్క వ్యాసార్థం 5 సెంటీమీటర్లు ఇచ్చిండు, PQ అనేటువంటిది స్పర్శరేఖ అని చెప్పిండు. అలాగే ఈ స్పర్శరేఖ P వద్ద తాకినది. వృత్త కేంద్రం O నుండి స్పర్శరేఖపై గల బిందువు క్యూనకు దూరం OQ 12 సెంటీమీటర్లు అయినట్లయితే PQ పొడవును కనుగొనండి. దత్తాంశానికి అనుగుణంగా చిత్తుపటం గీసుకుందాం. సో చిత్తుపటం లోపల ముందుగా 5 సెంటీమీటర్ల వ్యాసార్థం గల ఒక వృత్తం తీసుకుంటున్నాం. వృత్త కేంద్రము O అని ఇచ్చిండు. అలాగే వృత్త కేంద్రము O నుండి బాహ్య బిందువు గల దూరము మనకి 12 సెంటీమీటర్లు ఇచ్చిండు PQ. అలాగే స్పర్శరేఖపై గల బిందువు P అని ఇచ్చిండు, P వద్ద తాకిందని చెప్పిండు PQ. ఇప్పుడు వ్యాసార్థం 5 సెంటీమీటర్లు కాబట్టి OP 5 సెంటీమీటర్లు అవుతుంది. అలాగే OQ దత్తాంశంలో 12 సెంటీమీటర్లు ఇచ్చిండు. మనకు అడిగినటువంటిది PQ విలువ అడగడం జరిగింది. ఇక్కడ ప్రత్యేకంగా స్పర్శరేఖ పొడవు అని ఇవ్వలేదు, మనకి దత్తాంశాన్ని అధురంగా చేసుకున్నప్పుడు PQ అనేది స్పర్శరేఖ అవుతుంది. ముందుగా దత్తాంశం రాద్దాం. వృత్త వ్యాసార్థం ఇచ్చిండు ఫస్ట్ది. సో వృత్త వ్యాసార్థము is equal to OP is equal to 5 సెంటీమీటర్లు. అలాగే OQ బాహ్య బిందువు గల దూరం 12 సెంటీమీటర్లు. ఇది దత్తాంశాలు ఇచ్చినటువంటిది. మనకి ఇదివరకే నేర్చుకున్నట్టు ఒక స్పర్శరేఖ స్పర్శ బిందువు నుండి వ్యాసార్థం గీచినట్టయితే అది లంబంగా ఉంటుంది. అనగా ఇక్కడ OPQ 90 degrees అవుతుంది. ఇక్కడ రాద్దాం, స్పర్శరేఖ స్పర్శ బిందువు నుండి గీచిన వ్యాసార్థానికి లంబంగా ఉండును. స్పర్శరేఖ అనేటువంటిది స్పర్శ బిందువు వద్ద గీచినటువంటి వ్యాసార్థానికి లంబంగా ఉంటుంది. అనగా PQ perpendicular OP అవుతుంది. PQ perpendicular OP. ఇప్పుడు త్రిభుజం OPQలో కోణం P is equal to 90 degrees. కాబట్టి పైథాగరస్ సిద్ధాంతం నుండి, ఎందుకు పైథాగరస్ సిద్ధాంతం వాడాలి అంటే ఈ లంబకోణ త్రిభుజంలో రెండు భుజాల పొడవులు తెలుసు, మూడో భుజం పొడవు PQ తెలుసుకోవాలి. కాబట్టి రెండు భుజాల పొడవులు తెలిసినప్పుడు మూడో భుజం పొడవు తెలుసుకోవడానికి పైథాగరస్ సిద్ధాంతం వాడతాం. పైథాగరస్ సిద్ధాంతం నుండి కర్ణము square OQ square is equal to మిగిలిన రెండు భుజాల పొడవుల వర్గంలో మొత్తం. సో మిగిలిన రెండు భుజాలు OP ఒకటి, PQ ఒకటి, వాటి యొక్క పొడవులకు వర్గం తీసుకుంటాం, మొత్తానికి సమానం. OQ square is equal to OP square plus PQ square. ఇప్పుడు OQ అనగా 12 square is equal to OP అనగా 5 కాబట్టి 5 స్క్వేర్ ప్లస్ PQ తెలుసుకోవాలి కాబట్టి PQ square. 12 square is equal to 144 is equal to 5, 5 square is equal to 25 plus PQ square. ఇప్పుడు మనకు తెలుసుకోవాల్సింది PQ square కాబట్టి ప్లస్ 25 రెండో వైపు వస్తే మైనస్ 25 అవుతుంది. 144 మైనస్ 25 is equal to PQ square. So 144కి 25 తీసేస్తే 119 అవుతుంది. 119 is equal to PQ square. వర్గం రెండో వైపు వస్తే వర్గం మూలం అవుతుంది. PQ is equal to √19 119 సెంటీమీటర్లు. అనగా స్పర్శరేఖ పొడవు √119 సెంటీమీటర్లు అవుతుంది. ఓకే, చూడండి ఏ విధంగా సాల్వ్ చేసినాం. ముందుగా ఇచ్చినటువంటి దత్తాంశంలో కూడా వృత్తం యొక్క వ్యాసార్థం 5 సెంటీమీటర్లు ఇచ్చిండు. అలాగే PQ అనేది స్పర్శరేఖ అని చెప్పిండు, P బిందువు వద్ద తాకిందని చెప్పిండు. అలాగే OQ అంటే కేంద్రం నుండి బాహ్య బిందుకు గల దూరం 12 సెంటీమీటర్లు ఇచ్చిండు. PQ పొడవు అడిగిండు, స్పర్శరేఖ పొడవు. అయితే స్పర్శరేఖ అనేది స్పర్శ బిందువు నుండి వ్యాసార్థానికి ఇచ్చినట్టయితే లంబంగా ఉంటుందని నేర్చుకున్నాం. దాని ప్రకారం ఇది లంబకోణ త్రిభుజం అవుతుంది. పైథాగరస్ సిద్ధాంతం నుండి కర్ణం మీది వర్గము మిగిలిన రెండు భుజముల మీది వర్గముల మొత్తానికి సమానం. కాబట్టి 12 స్క్వేర్ is equal to 5 square plus PQ square solve చేస్తే PQ is equal to √119 సెంటీమీటర్లు అవుతుంది. లేదా ఇదే సమస్యను మనం సూత్రం ప్రకారం కూడా చేయొచ్చు. మరి సూత్రం ప్రకారము స్పర్శరేఖ పొడవు tangent equal to square root of బాహ్య బిందువు గల దూరం d square minus వ్యాసార్థానికి వర్గం. ఈ సూత్రం ప్రకారం కూడా డైరెక్ట్గా చేయొచ్చు. మరి d అంటే బాహ్య బిందుకు దూరం 12 స్క్వేర్, వ్యాసార్థానికి వర్గం 5 స్క్వేర్. కాబట్టి 12 స్క్వేర్ అనగా 144 మైనస్ 25 తీసివేస్తే √119 సెంటీమీటర్లు. ఈ విధంగా కూడా స్పర్శరేఖ పొడవును డైరెక్ట్గా తెలుసుకోవచ్చు. ఓకే, నెక్స్ట్ మరొక సమస్య చూద్దాం.
9 సెంటీమీటర్ల వ్యాసార్థం గల వృత్తానికి దాని కేంద్రం నుండి 15 సెంటీమీటర్ల దూరంలో గల ఒక బిందువు గలదు. అయినా ఆ బిందువు నుండి వృత్తానికి గీయబడినటువంటి స్పర్శరేఖ పొడవును కనుగొనండి. ఇక్కడ డైరెక్ట్గా అడగడం జరిగింది. మరి ముందుగా చిత్తుపటం గీసుకుందాం. మరి చిత్తుపటం లోపల 9 సెంటీమీటర్ల వ్యాసార్థం ఉన్నటువంటిది వృత్తం తీసుకోమని చెప్పిండు. మరి వృత్త కేంద్రం నుండి 15 సెంటీమీటర్ల దూరంలో బాహ్య బిందువు అని చెప్పిండు కాబట్టి ఇక్కడ ఈ విధంగా గీసుకుంటున్నాం. స్పర్శ బిందువు వద్ద లంబంగా ఉంటుంది. ఓ ఏ పి, పి అనేది బాహ్య బిందువు అనుకుందాం, ఓఏ అనేది వ్యాసార్థం అనుకుందాం, 9 సెంటీమీటర్లు. ఇప్పుడు స్పర్శరేఖ పొడవు తెలుసుకోవాలి. సో ముందుగా స్పర్శరేఖ స్పర్శ బిందువు వద్ద లంబంగా ఉంటుంది కాబట్టి ఏపీ పర్పెండిక్యులర్ ఓఏ, స్పర్శరేఖ అనేది స్పర్శ బిందువు వద్ద వ్యాసార్థానికి లంబంగా ఉంటుంది. త్రిభుజము ఓఏపిలో కోణం A is equal to 90 degrees. Pythagoras సిద్ధాంతం నుండి కర్ణము ఓపీ స్క్వేర్ ఈక్వల్ టు మిగిలిన రెండు భుజాలు ఒకటి ఓఏ మరొకటి ఏపీ కాబట్టి ఓఏ స్క్వేర్ ప్లస్ ఏపీ స్క్వేర్కి సమానం అవుతుంది. ఓపీ అనగా 15 కాబట్టి 15 స్క్వేర్, ఓఏ అనగా వ్యాసార్థం కాబట్టి వ్యాసార్థానికి వర్గము ప్లస్ ఏపీ స్క్వేర్. 15 square is equal to 225 is equal to 9 square 81 plus AP square. ఇందులో స్థిరాంకాలన్నీ కూడా రెండో వైపు వచ్చినట్టయితే 225 minus 81 is equal to AP square. AP square is equal to 144 అవుతుంది. ఏపీ స్పర్శరేఖ పొడవు AP is equal to root 144, 144 యొక్క వర్గమూలం 12. సో దేర్ఫోర్ స్పర్శరేఖ పొడవు ఏపీ is equal to 12 సెంటీమీటర్లు. స్పర్శరేఖ పొడవు ఏపీ is equal to 12 సెంటీమీటర్లు. ఈ విధంగా దత్తాంశానందు మరి బాహ్య బిందువు గల దూరము వ్యాసార్థం ఇచ్చినప్పుడు స్పర్శరేఖ పొడవు ఏ విధంగా తెలుసుకోవచ్చో నేర్చుకోవడం జరిగింది. ఒకవేళ ఇదే సమస్యను సూత్రం ప్రకారం అయితే T is equal to square root of D square minus R square. ఇందులో డి అనగా బాహ్య బిందువు గల దూరం 15 స్క్వేర్, వ్యాసార్థం అనగా 9 స్క్వేర్ అనగా 225 మైనస్ 81 విలువ రూట్ 144, that is equal to 12 centimetres. ఈ విధంగా సూత్రం ప్రకారం చేయొచ్చు, లేదా మనకు ఉన్నటువంటి కాన్సెప్ట్ ప్రకారం కూడా సాల్వ్ చేయొచ్చు. Okay friends, thank you. Like, share and subscribe my YouTube channel.